నంద్యాల, నంద్యాల సంపత్ కుమార్. ఏం పేరు?
సంపత్.
ఎప్పటి నుంచి ఉంది నీకు ఈ ప్రాబ్లం?
సిక్స్ మంత్స్ అవుతుంది. సిక్స్ మంత్స్ అవుతుంది.
లివరు పోయిందానా? ఎట్లాగా?
జాండీస్ వచ్చి సివియర్ అయిపోయి అది లివర్కి అటాక్.
ఓకే ఓకే. ఏం చేస్తారు?
బిజినెస్ చేసి
చేసుకుంటారు. సిస్టర్ ఏం అదే ఏం పని మీరేం చేస్తారు?
నేను వైఫ్. నేను టీచర్గా చేస్తాను.
టీచరా? ఓకే. టీవీలో చూసారా? ఎవరైనా చెప్పారా?
టీ
టీవీలో చూసి.
టీవీలో చూసి వచ్చారా? తగ్గిపోద్ది పూర్తిగా, ఏం భయపడక, అసలు ఏం కొంచెం కూడా ఉండదు. ఇప్పుడు మీ దగ్గర చాలా బ్లడ్ లాస్ అయిపోయి వీక్ అయిపోయారు మొత్తం కదా. ఎంత ఎంతకాలంగా అట్లా ఉన్నారైనా?
చాలా లాస్ అయ్యారు. యాక్చువల్గా హాస్పిటల్లో ఉన్నామండి. ఒక సిక్స్ మంత్స్ నుంచి ఫుల్ ఇంకా కంప్లీట్ హాస్పిటల్ ఇల్లు.
చాలా వీక్ ఉన్నారు. ఇక్కడ రావటం చాలా మంచి పని అయిపోయింది.
చాలా వీక్ ఉన్నాను.
చూడండి కళ్ళు ఎలాగ ఉన్నాయో, పూర్తిగా తగ్గిపోతాయండి. ఇప్పుడు తెల్ల పచ్చగా ఉన్నాయి కదా, చూడండి కళ్ళు. ఆమేన్, పచ్చగా ఉన్నాయి చూడండి. మొత్తం బాడీలో బ్లడ్ కూడా లేదు, వీక్ అయిపోయారు ఆల్రెడీ, చాలా వీక్ ఉన్నారు మీరు.
అవును, టెన్ ప్యాకెట్స్ ఆఫ్ బ్లడ్ ఎక్కించారు. టెన్ ప్యాకెట్స్ బ్లడ్ ఎక్కించారు.
ఇక ఎక్కించిన అవసరం లేదు. చప్పులు కొట్టాలి గట్టిగా, పట్టుకో జాగ్రత్త, పట్టుకో the Holy spirit జాగ్రత్త. పిల్లలు ఉన్నారా?
ఇద్దరు ఉన్నారు.
ఎదురా? ఫిల్ the Holy spirit జబ్బుగా. ఓకే పట్టుకో, చప్పుడుగా, చప్పులు కొట్టు, ఫైర్ చప్పుడుగా, కొట్టు చప్పట్ల. ఏం కాదు, ఇక్కడ ఓ చప్పులు కొట్టాలి. ఇచ్చారు ఈయనకి. ఇంకా వంద ప్యాకెట్లు ఎక్కించినా ఈయనని బతికించే హాస్పిటల్ లేదు, డాక్టర్ లేరు. ఇక్కడ ఇక్కడ వచ్చారు, మీరు చూస్తున్నారు. వచ్చే వారం ఇలాంటి అవతారం మాని మంచి న్యాయం, మంచి ప్యాంటు షర్ట్ వేసి వచ్చేస్తారు. ఎనర్జీ వచ్చిందా మీకు?
బ్రదర్ కొద్దిగా ఎనర్జీ ఎనర్జీ వచ్చింది బ్రదర్.
ఎనర్జీ వచ్చిందా? వాయిస్ మారిందా? చెప్పు. ఇప్పుడు మీ భర్తను కళ్ళు చూడు, ఇవన్నీ రెడ్ అయిపోతాయి చూడండి, ఇంకా నార్మల్ అయిపోతాయి. ఇక్కడే ఇక్కడే. ఆమె మీకు ఎనర్జీ వచ్చిందో లేదో మీ భార్య చూడాలి. పరుగులు ఎట్టుతారు. రక్తం లేదు ఆయన దగ్గర, బ్లడ్ లేదు, అసలు
కొద్దిగా వచ్చింది.
బ్లడ్ లేదు బాబు.
లేదు. హాస్పిటల్కి అవసరం ఉండదు, నేనున్నా. టీచరా?
అవును,
ఓకే బ్రదర్ పట్టుకోండి.
ఇక్కడ ఇంజక్షన్ ఉంది, గుచ్చుకుంటా.
ఏంటి
లేదు లేదు, బాగానే ఉంది బ్రదర్.
మీకు యాక్టివ్ అయ్యారా?
పెయిన్ తగ్గింది. మామూలుగా అయితే లేయలేకపోతుంటే కొద్దిగా కింద పడితే లేయడం కష్టం, కొద్ది.
అసలు లేసేవాడు కాదు. కింద పడితే కూర్చోవడానికి లేయడానికి చాలా కష్టం.
ఇప్పుడు కింద పడుతున్నారు, ఎదురు లేస్తున్నారుగా, మీరు కూడా అంతేనా?
అట్లేం లేదు.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు.
ఇక్కడ బ్రతుకుతారు ఎవరైనా, ఎవరైనా బ్రతుకుతారు.
పాప బాబు.
లివర్ మొత్తం పడైపోతే కూడా ఇక్కడ క్షణాల్లో హీల్ అయిపోతారు. ఆమె అసలు కూర్చుంటే లేవలేరంట. ఇప్పుడు ఎంతకాలంగా అట్లా దగ్గర ఏంటండి, ఎంతకాలంగా అట్లా?
జనవరి నుంచి అండి. జా ఎయిట్ మంత్స్ ఎయిట్ మంత్స్
జనవరి మూడు ఎనిమిది నెలలు. బ్రదర్ మీరు ఏం పని చేస్తున్నారు నిజంగా? ఏం పని?
బ్రదర్ మామూలుగా ప్రైవేట్ జాబ్ చేస్తుంటే ఇంకా బిజినెస్ మా తమ్ముని వాళ్ళతో పాటు ఉంటాం
ప్రైవేట్. మీకు బ్లడ్ అంతా హార్ట్ అన్నీ నేను రిలీజ్ చేస్తున్నాను మొత్తం ఉంది. కూర్చుని లేవండి ఒకసారి మీ భార్య చూడగా. కొంచెం ట్రై చేయండి. Okay right. ఏమంటారు? ఏదో ఒకటి చెప్తా ఉండండి, కామెంట్ చేయండి. టీచర్ కదా. ఇప్పుడు కూర్చున్నాడు, ఇప్పుడు లేస్తున్నాడు, అప్పుడు లేదు, ఏదో ఒకటి చెప్పండి.
ఇప్పుడు బాగా లేస్తున్నాడు. యాక్చువల్గా లేసాడు.
నన్ను చూడకండి, ఆయన లేచాడా? మళ్ళీ కూర్చోండి, మీరు కూర్చోండి, చెప్పండి.
తిరగడానికి కూడా అసలు ఇట్లా పక్కకు తిరగడానికి కూడా చాలా నొప్పి ఉండేది. ఇప్పుడు కూర్చొని లేగలుగుతున్నాడు.
ఓకే, చప్పట్లు కొట్టాను తమ్ముడు. ఏమంటావు? హాస్పిటల్కి మించి ఇక్కడ హాస్పిటల్ కొట్టండి. నీకేమనిపిస్తుంది నాన్న?
బ్రదర్.
అవన్నీ పూర్తిగా బాగైపోతారు, బ్లడ్ ఎక్కించిన అవసరం లేదు. మీకు తెలుస్తుంది ఆ విషయము. పెద్దలు రెడ్ అయినాయా చూడండి, పెద్దలు రెడ్ అయినాయా? ఇప్పుడు పాదాలు కూడా అసలు ఏం బ్లడ్ లేదు ఇప్పుడు వరకు. వచ్చి ఇలా చూపించు, కాలు చూపించు, చూసావా?
వైట్గా ఉన్నాయి.
ఇప్పుడు వైట్ వచ్చింది, ఇంకా రెడ్ వచ్చేస్తున్నాయి. చప్పట్లు కొట్టండి. హార్ట్ బీట్ కూడా మంచిగా ఉంటుంది. ఇప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ హార్ట్ నుంచి రిలీజ్ చేస్తున్నాం. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టు. నీ పవర్ ఆమె ఆమె లే ఆమె ఆమె. ఆగో ఆగో ఒక్క నిమిషం ఆగో. ఆమె ఆమె ఫుడ్ కొట్టేయ్, ఇప్పుడే ఫుడ్ తినేసి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. చప్పట్లు కొట్టండి గట్టిగా. Thank you sister. ఆమె ఆమె.